Hi friends, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. donald trump తనదైనటువంటి శైలిలో మళ్ళోసారి భారత్ని టార్గెట్ చేశాడు. ఆయన నోటి నుంచి ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త పదం ఏంటంటే అద్దం పన్ను, అంటే మిర్రర్ ట్యాక్స్ అనమాట, లేదా రెసిప్రోకల్ ట్యాక్స్ అనే మాట అయితే వినిపిస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఇండియా అమెరికన్ వస్తువుల మీద పన్ను ఎంత వేస్తుందో మనము కూడా ఇండియన్ వస్తువుల మీద అంతే ట్యాక్స్ వేయాలి అని చెప్పేసి ఆయన టార్గెట్ పెట్టారు. ఈ క్రమంలో ఆయన ప్రత్యేకంగా ఏంటంటే మన బియ్యం గురించి మాట్లాడాడు. ఇండియా మా మార్కెట్లో బియ్యాన్ని బాగా డంపు చేస్తుందని చెప్పేసి ఆయన ఆరోపణ చేశాడు. అయితే ఈ మాట వినగానే అమెరికా లాంటి పెద్ద దేశం మన బియ్యంపై పన్నులు వేస్తే ఏమవుతుంది, అయ్యో మన రైతుల పరిస్థితి ఏంటి అని చాలామందిలో ఆందోళన అయితే స్టార్ట్ అయింది. అది సహజం కూడా మన దేశ పరిస్థితిని బట్టి. కానీ ఇక్కడే trump ఒక ముఖ్యమైనటువంటి నిజాన్ని ఆయన తెలుసుకోలేకపోతున్నారనిపిస్తుంది నాకైతే. బియ్యం మీద ట్యాక్సులు వేయడం వల్ల భారతదేశానికి పెద్దగా వచ్చేటటువంటి నష్టం అయితే ఏమీ లేదు, కానీ అమెరికాకు మాత్రం పెద్ద దెబ్బ తగిలే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకు, ఎలా అనేది అసలు కథ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొత్తగా మన వీడియోలు చూస్తుంటే దయచేసి మన Telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాలాంటి సీనియర్ జర్నలిస్టులకి మీరు చేసేటువంటి సహాయం ఈ సబ్స్క్రిప్షను. అలాగే ఆ వీడియో పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ కూడా కొట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియో లైక్ చేసి ఒక కామెంట్ కూడా ఇవ్వండి. trump బెదిరింపుల వెనుక ఉన్నటువంటి అసలు కారణం ఏంటి అంటే, trump అసలు ఇలా మాట్లాడడానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే, మొదటిది ఆయన అమెరికా ఫస్ట్ సిద్ధాంతం అందరికీ తెలిసిందే. హార్లే డేవిడ్సన్ బైకులు వంటి వాటి మీద ఇండియా ఎక్కువ పన్నులు వేస్తుంది, దాని బదులు భారత వస్తువుల మీద కూడా మనం పన్నులు వేయాలి అని చెప్పేసి, ముఖ్యంగా బియ్యం మీద ట్యాక్స్లు వేయాలని చెప్పేసి ఆయన అంటున్నాడు. trump దృష్టిలో ఏంటంటే ఇది అసలైన సమానత్వం అట. రెండవది ఏంటంటే అంతర్గత రాజకీయాలు. తన దూకుడైనటువంటి వాణిజ్య విధానాల వల్ల నష్టపోయినటువంటి అమెరికా రైతులకు భరోసా ఇవ్వడానికి అని చెప్పి ఎన్నికల టైంలో వాళ్ళని మళ్ళీ ఆకట్టుకోవడానికి trump ఈ బెదిరింపు అస్త్రాలని విదేశాల మీద వాడుతున్నాడు అని చెప్పేసి విశ్లేషకులు అయితే అంటున్నారు. అయితే ఆయన ఎంచుకున్నటువంటి ఆయుధం ఏంటంటే బియ్యం. ఇక్కడే ఆయన పప్పులో కాలేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే బియ్యం విషయంలో భారతదేశానికి ఒక సాధారణ దేశం కాదు భారత్, బియ్యంలో ఒక సామ్రాజ్యం అన్నట్టు భారత్ది. ఎందుకంటే trump కు తెలియని నిజం ఏంటంటే ప్రపంచ బియ్యం మార్కెట్ మనదే. trump కు బహుశా తెలియని విషయం ఇది. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే అతి పెద్ద బియ్యం ఎగుమతిదారుగా ఉంది, ఎక్స్పోర్టర్గా ఉంది. ప్రపంచ బియ్యం మార్కెట్లో, రైస్ మార్కెట్లో మనకు తిరుగులేనటువంటి ఆధిపత్యం ఉంది. ఆ లెక్కలు చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి మొత్తం బియ్యం ఎగుమతుల్లో దాదాపు 40% వాటా ఒక్క ఇండియాదే ఉందట. అంటే ప్రపంచంలోని ప్రతి 10 బియ్యం బస్తాలలో కూడా 4 మన నుంచే, మన దేశం నుంచే ఎగుమతి అయితే అవుతున్నాయి. థాయిలాండ్ కానీ, వియత్నాం కానీ, పాకిస్తాన్ లాంటి దేశాలు కలిపిన ఆ దేశాలన్నీ కలిపినా కూడా మన ఎగుమతుల స్థాయికి అయితే అవి రాలేవు. మన బియ్యం ఇప్పుడు ప్రపంచంలోని 172 దేశాలకు ఎగుమతి అవుతుంది. 172 దేశాలకు ఎగుమతి అవుతుంది. ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్తో పాటు ఆసియాలోని ఎన్నో దేశాలకు భారత్ కీలకమైనటువంటి అన్నదాతగా ఉంది. ఈ మధ్య భారత్ బాస్మతియేతర బియ్యం ఎగుమతుల మీద కొన్ని ఆంక్షలు విధించింది. అప్పుడు చాలా దేశాల్లో బియ్యం ధరలు ఆకాశాన్ని అంటున్నాయి, వాళ్ళు విలవిల్లాడిపోయారు. సూపర్ మార్కెట్లో జనం ఎగబడ్డారు. ఎట్లా పడతారు? ఈ trump రాకముందు కూడా జరిగింది, అట్లాంటి అమెరికాలో కూడా జరిగింది. ప్రపంచ మార్కెట్లో మన స్థానం ఏంటో చెప్పడానికి ఇది ఒక్క ఉదాహరణ చాలు. మనకి 40% మందే ఉందంటున్నాగా. ఇక ఆర్థిక నిపుణులు trump వ్యూహంలో లోపాన్ని స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళ ప్రకారం ఏంటంటే ఈ ట్యాక్సుల వల్ల భారతదేశానికి జరిగే నష్టం చాలా తక్కువ, కానీ అసలు భారం అంతా కూడా అమెరికన్ కస్టమర్ల మీద, అమెరికాలో బియ్యం మన బియ్యాన్ని వినియోగిస్తున్నటువంటి వినియోగదారుల మీదే పడుతుందని చెప్పేసి అని అంటారు. ఆయన మనకు మేలు చేయడం చేస్తున్నాడో వాళ్ళకి కీడు చేయడం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇది మొదటి కారణం ఏంటంటే మనం మొత్తం బియ్యం ఎగుమతుల్లో అమెరికా వాటా అనేది చాలా స్వల్పం. మన ఎగుమతి చేసేటువంటి బియ్యంలో కేవలం 3% మాత్రమే అమెరికాకు వెళ్తుందట. ఒకవేళ అమెరికా మార్కెట్ మూసుకుపోయినా కానీ మన ఎగుమతిదారులు ఆ సరుకుని ఇతర దేశాలకి పంపించుకుంటారు తప్ప పెద్ద వాళ్ళకి ఇచ్చే ప్రాబ్లం ఏం లేదు. ఈజీగా అమ్మేస్తారు. బియ్యం కావాలో అని అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారు, చాలా దేశాలు ఉన్నాయి. రెండవ అతి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే అమెరికాలో నివసించేటువంటి ప్రజలు, ముఖ్యంగా దక్షిణాసియా వాళ్ళంతా కూడా భారత్లోని బాస్మతి బియ్యానికి బాగా అలవాటు పడ్డారు. దాని రుచి కానీ, మన బాస్మతి బియ్యం రుచి కానీ సువాసన కానీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. trump కనుక ట్యాక్సులు వేయడం స్టార్ట్ చేస్తే ఆ భారం వాళ్ళ మీదే పడుతుంది, డైరెక్ట్ కస్టమర్ల మీద పడుతుంది. అంటే అమెరికా సూపర్ మార్కెట్లో బాస్మతి బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. పాకిస్తాన్ బాస్మతి బియ్యం కూడా ఉంది మనకు వాళ్ళకి ఆల్టర్నేటివ్గా, కానీ భారత్ బాస్మతి బియ్యంలో ఉన్నటువంటి నాణ్యత కానీ బ్రాండ్ గుర్తింపు కానీ ఆ స్థానాన్ని పదిలంగా ఉంచుతున్నాయి మార్కెట్లో, అక్కడ మార్కెట్లో. దీంతో అమెరికన్లు ఎక్కువ ధర చెల్లించడమైనా కావచ్చు, లేదంటే తమకు ఇష్టమైనటువంటి ఆ బాస్మతిని తినడం అన్నా మానేయాల్సిన పొజిషన్ అయితే వస్తుంది. నష్టపోయేది భారత రైతు కాదు, అమెరికన్ పౌరుడే అని trump గ్రహించుకోవాలి ఇప్పుడు. ఇక ఈ వివాదాన్ని కేవలం వాణిజ్యపరంగా అయితే చూడలేము, దీని వెనుక పెద్ద భౌగోళిక రాజకీయ వ్యూహం కూడా ఉంది అని అంటున్నారు. చాలా ఏళ్ళుగా అమెరికా కానీ ఆస్ట్రేలియా లాంటి దేశాలు ఏంటంటే ప్రపంచ వాణిజ్య సంస్థలో భారతదేశం మీద ఒత్తిడి అయితే తెస్తున్నాయి. ఏంటి, భారత రైతులకు ఇచ్చేటువంటి మద్దతు ధర ఎంఎస్పి ఉంది కదా, ఎంఎస్పి అనేది అంతర్జాతీయ నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అమెరికాలో కూడా ఎంఎస్పీలు ఇస్తున్నారట. ఎంఎస్పీలు కాదు, వాళ్ళకి రైతులకు ఏదో ఉంటుంది, కానీ మన దగ్గరకు వచ్చేసరికి రోగం వస్తుంది ఏదైనా. ఇప్పుడు మన పుతిన్ కూడా అన్నాడు కదా, ఏది ఆయిల్ దిగుమతులు మీరు చేసుకుంటే లేదు కానీ వేరే చేసుకుంటే లేదు కానీ వీళ్ళు చేసుకుంటే వచ్చిందా అని చెప్పి. అమెరికాకి తను చేసుకుంటే వచ్చింది లేదు కానీ మన చేస్తే మాత్రం మనమే ట్యాక్స్లు వేస్తుంది. అట్లానే ఉంది ఇది కూడా.
మన రైతులకు మనం ఇచ్చుకుంటే వాళ్ళకి ఏం చెప్పండి? ఈ విషయం మీద WTOలు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ తీర్పు అయితే ఇంకా రాలేదు, దాని మీద డిస్కషన్లు అయితే జరుగుతున్నాయి. కానీ భారత్ మాత్రం తన వాదనలకు బలంగా వినిపిస్తుంది. 140 కోట్ల మంది ప్రజల ఆహార భద్రతను ఫస్ట్ ప్రయారిటీ మాకు, రైతుల్ని ఆదుకోవడం అనేది మా రైతులు, మా ప్రభుత్వాల బాధ్యత అని చెప్పేసి వాదిస్తుంది. trump బెదిరింపులు కూడా అందుకే ఈ WTOలో ఒప్పుకోవట్లేదని చెప్పేసి మాత్రమే, MSPని రద్దు చేయాలని చెప్పి అడుగుతుంటే ఒప్పుకోవట్లేదని చెప్పి మాత్రమే trump అయితే బెదిరిస్తున్నట్టుగా అయితే అర్థమవుతుంది. ఇక ఇలాంటి ఒత్తిడులు ఎదుర్కోవడానికి భారతదేశం ఎప్పటికీ కూడా సిద్ధంగానే ఉంటుంది. ఒకవైపు వాణిజ్య భాగస్వాములను విస్తరించుకుంటూ అమెరికా కాకపోతే ఇంకొకరికి అమ్ముకుంటాం, మరోవైపు దేశీయంగా కూడా ప్రజలను, రైతులను కాపాడుతుంది. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఒక ఇది స్కీమ్ ప్రారంభించింది. ఏంటంటే భారత్ రైస్ ఈ పథకం ఇందుకే అనమాట. ఈ పథకం కింద ఏంటంటే క్వాలిటీ ఉన్నటువంటి బియ్యాన్ని కేవలం 29 రూపాయలకే ప్రభుత్వం స్పెషల్ కేంద్రాల ద్వారా జనానికి అందిస్తుంది. మధ్యతరగతి ప్రజలు దీనివల్ల, పేద వర్గాలు కానీ మధ్యతరగతి ప్రజలు కానీ చాలా బెనిఫిట్ అవుతుంది. వాళ్ళ మీద భారం పడకుండా బియ్యం అంటేనే మనకు ప్రాథమిక తినేది ఫస్ట్ బియ్యం. అన్న ఏమున్నా ఏమి లేకపోయినా కారం వేసుకొని, గుడ్డు కారం వేసుకొని అని తింటాం, కానీ బియ్యం లేకపోతే, అన్నం లేకపోతే కష్టం కదా. అందుకని ఆ అన్నానికి వాళ్ళు తక్కువ రేటుకి ఇవ్వడానికి 29 రూపాయలకే ఇస్తుంది. అంటే మనకి 50లు 60లు 70లు వెళ్ళిపోతే కష్టం అవుతుంది అని చెప్పి. ఇక ఎగుమతుల్లో ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా కానీ మనం వాడుకోవడానికి మాత్రం మనకి ప్రాబ్లం అయితే దేశ ప్రజలకైతే ఇబ్బంది ఉంటుంది. అవసరమైతే మనమే కొనుక్కుంటాం ఆ రైతుల దగ్గర నుంచి. అంతేకాకుండా మార్కెట్, అమెరికా మార్కెట్ మీద ఆధారపడకుండా ఫిలిప్పీన్స్ కానీ, ఆఫ్రికన్ దేశాలు కానీ, ఇతర ఆసియా దేశాలతో కానీ మన వాణిజ్య సంబంధాలని విస్తరించుకుంటూ పోతున్నాం, మరింత బలోపేతం చేస్తున్నాం. ప్రపంచానికి అవసరమైనప్పుడు సహాయం కూడా అందిస్తున్నాం. మనం కరోనా వ్యాక్సిన్ టైంలో ఎంత సహాయం చేసాం. అందుకని మన ఎవరు ద్రోహిగా చూడరు, విశ్వసనీయ భాగస్వామిగా చూసుకుంటారు. ఆ పేరుని మనం ఇప్పటికీ నిలబెట్టుకుంటున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈ విశ్లేషణ మీద మీ అభిప్రాయం ఏంటి? trump బెదిరింపులు నిజంగా అమెరికాకి నష్టం చేస్తాయని మీరు అనుకుంటున్నారా? మీ ఆలోచనలు ఈ కింద కామెంట్స్లో చెప్పండి. విశ్లేషణ నచ్చితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కన్నా ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా చివరికి ఇంకొక మాట, donald trump తన పాలిటిక్స్ కోసం రాజకీయాలకు చేస్తున్నటువంటి ఈ బెదిరింపులు అనేవి వాస్తవ పరిస్థితులకైతే భిన్నంగానే ఉన్నాయి, దూరంగానే ఉన్నాయి. ఆయన భారతదేశాన్ని కేవలం ఒక దేశంగానే చూసుకుంటున్నాడు. కానీ ప్రపంచ ఆహార సరఫరా గొలుసులో ఒక కీలకమైనటువంటి స్తంభంగా మాత్రం ఆయన గుర్తించలేకపోతున్నారు. ఎందుకైతే పెద్ద మాటలు వాడాలంటే 40% మనమే ఇస్తున్నాం కదండి. ప్రపంచం మొత్తంలో 40% ఎగుమతిదారు బియ్యం ఎగుమతిదారు బియ్యం భారతేనా. ఆయన ఏం చేస్తాడు? భారత్ యొక్క అసలైన బలం మన రైతులు, మన అన్నదాతలు. ప్రపంచ మార్కెట్లో మనకు తిరుగులేని నమ్మకం ఉంది, మనం మంచి రైస్ ఇస్తామనే నమ్మకం ఉంది. ఈ బలం ముందు, ఈ నమ్మకం ముందు ఇలాంటి ఉడత ఊపు బెదిరింపులు trump ఎన్ని చేసినా కూడా నిలవడం అనేది కష్టం. trump తన వ్యూహాన్ని మార్చుకోకపోతే నష్టపోయేది భారత్ కాదు, నాణ్యమైనటువంటి బాస్మతి బియ్యం కోసం ఎదురు చూసేటువంటి, ఎక్కువ ధరలు చెల్లించాల్సిన అవసరం వచ్చేటువంటి అమెరికా పౌరులు మాత్రమే అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ట్రంప్కు తెలియని నిజమా ఏంటని అనిపిస్తుంది. కానీ 172 దేశాలకు 172 దేశాలు అనుభవిస్తున్నటువంటి వాస్తవం ఇది. జై హింద్.